రైతు సోదరులకు నమస్కారం అండి. మాది సుజాతనగర్ సాయి లక్ష్మి ఏజెన్సీస్. మా వద్ద సిఐఎల్ వారి రుకావత్, డాలిషో ఈ రెండు కలుపు మందులు మరియు వీటితో పాటు పిఐ వారి సూపర్ స్ప్రెడర్ ఈ మందులు ఈ చేలో కలుపు ఎక్కువ ఉందండి. పచ్చగా చేను మొత్తం కలుపు ఎక్కువ ఉండటం వలన ఈ రెండింటిని స్ప్రే చేయమని కంపెనీ వారు మనకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఈ రైతు ఈ రోజు దీన్ని స్ప్రే చేయడానికి తీసుకొచ్చిందండి. ఈ రోజు 3వ తారీఖు 7వ నెల 2025 ఈ రోజు స్ప్రే చేస్తాడండి ఈ రైతు. ఇది వారం రోజుల్లో కంప్లీట్గా చచ్చిపోయిందని కంపెనీ వారు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఈ రైతు ఈరోజు కొడుతాడండి. ఈ పంపు ఇది తీసుకొని వచ్చిందండి. చెప్పండి అండి, మీ పేరు, మీ ఊరు, మీది ఏ జిల్లా ఏంటి ఒకసారి చెప్పరండి. ఏమేమి మందులు కొడుతున్నారు?
నా పేరు దూపాటి సర్వేశ్వరరావు అండి. మాది సింగభూపాలెం, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం. ఈ రుకావత్ అండి, డాలిషో ఈ రెండు కలిపి ఈరోజు 3వ తారీఖు నుంచి 3వ తారీఖు కొడుతున్నాం అండి. 3వ తారీఖు 7వ నెల 2025 ఈరోజు కొడుతున్నాం అండి.
దాంతోపాటు సూపర్ స్ప్రెడర్,
దాంతోపాటు సూపర్ స్ప్రెడర్,
ఈ మూడు కలిపి
స్ప్రే చేస్తున్నాం అండి 3వ తారీఖు.